Telangana కూరాడు ఊదిచ్చుడు అంటారు. మేమైతే ఏ పండుగ అయినా కూడా ఫస్ట్ కూరాడును ఊదించుకున్న తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాం అన్నట్టు. తెలంగాణలో ఇది ప్రతి ఇంటికి ఆచారం అయితే ఉంటుంది. ఇది ఇంటి ఆడబిడ్డ పెడుతుంది. ఇండ్లలోకి పోయినప్పుడు మనం ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నాక ఇండ్లలోకి పోతాం కదా, అప్పుడు ఇంటి ఆడబిడ్డ అయితే పెడుతుంది. ఇట్లా శుక్రవారం కానీ ఏదైనా పండుగలప్పుడు కానీ ఇట్లా ఊదించుకుంటాం అన్నట్టు కూరాడు ఊదించుడు. ఇంకా ఈ కూరాడు లక్ష్మీదేవితో సమానం. లక్ష్మీదేవి మన ఇంటి లక్ష్మీదేవి అన్నట్టు. ప్రతి
మంచిగా సున్నం రాసిన తర్వాత పసుపు కుంకుమ బొట్లతో అలంకరణ అయితే చేయాలి. ఇట్లా ప్రతి ఒక్కరి ఆచారం ఉంటుంది తెలంగాణలో, ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకుంటారు. మీ ఊర్లో ఇలాంటి ఆచారం ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ పాత వీడియోస్ చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తం బోధించిన తర్వాత
ఆయిల్ అయితే ఇట్లా మిడిల్లో రాయాలి అన్నట్టు. పెళ్లి బొట్టు ఎట్లా పెడతాం అనేది కూడా చూపిస్తా. ఇట్లా ఇంకా వెనకటి నుండి వస్తున్న ఆచారం ప్రకారమే ఏదైనా చేయాలి. కొత్తగా మనము పెయింటింగ్ వేసుకుందాము అంటే అట్లా వేసుకోవడానికి కుదరదండి. ఖచ్చితంగా వెనకటోళ్ళు మనోళ్ళు ఎట్లా చేసిరో అట్లనే మనం కూడా వేసుకొని తీరాల్సిందే. ఇట్లా బొట్టు అయితే పెళ్లి బొట్టు పెడతారు, ఎవరైనా ఇట్లనే పెట్టుకుంటారు. ఇక్కడ ఇది మా ఇంటి లక్ష్మీదేవి కుండ. మూతకు కూడా మంచిగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పూజించుకోవాలి. ఇట్లా కూరాడు పూజించుకోవడం అయిపోయిన తర్వాత మంచిగా పసుపు కుంకుమ ఇంకా ఇట్లా బియ్యం అన్నట్టు. బియ్యం కూడా మనం 5 సార్లు దీంట్లో శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః అంటూ వేసి ఇంకా మొక్కి ఇంకా లోపల దేవుని ఇంట్లో పెట్టుడే. ఇప్పుడు దేవుని ఇంట్లో పెడతా చూడండి. మా ఇంటి మహాలక్ష్మి ఇట్లా ఊదించుకున్న తర్వాత ఇంకా మా దేవుడి గది కొంచెం చిన్నగా ఉంది కదా, అందుకోసం అయితే బయటకు తెచ్చి ఊదించిన అన్నట్టు. ఇంకా
ఎప్పుడు కానీ పైభాగంలోనే ఇట్లా పూజ గదికి పైభాగంలో మీది భాగంలో అయితే పెట్టి ఇట్లా పూజించుకొని దీపం వెలిగించి ఇంకా కొబ్బరికాయ అయితే కొడితే ఈరోజు మా ఇంటి లక్ష్మీదేవి కూరాడకుండా మేము ఇట్లా ఊదించుకుంటాం. ఈరోజు మా పూజ అయితే ఇదండి. మీ ఊర్లో ఇలాంటి ఆచారాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.